Maayadaari Musalidi రెండవ భాగం. ఈలోగా దిలేలా తాను ధరించిన సూఫీ భిక్షుకురాలి వేషం తీసేసి ఒక భాగ్యవంతుల పరిచారికలాగా దుస్తులు వేసుకుని తన చాకచక్యంతో బాగ్దాదు నగరాన్ని అట్టుడికించడానికని మళ్ళీ ఇంటి నుంచి బయలుదేరింది. ఆమె ఒక సందులోకి తిరిగేసరికి ఒక ఇంట కోలాహలంగా ఉన్నది. లోపల మేళతాళాలు పాటలు సాగుతున్నాయి. దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. వీధి వాకిట ఒక మనిషి ఒక చిన్న కుర్రవాణ్ణి ఎత్తుకుని నిలబడి ఉన్నది. వాడి ఒంటి నిండా వెండి బంగారు జరీగల దుస్తులు, రత్నాలు పొదిగిన ఆభరణాలు, ముత్యాల చీరలు ఉన్నాయి. ఆ ఇల్లు బాగ్దాద్ వర్తకుల పెద్దది. లోపల ఆయన కుమార్తెకు ప్రదానం చేస్తున్నారు. వర్తకుడు భార్య పేరంటాళ్లకు ఆతిథ్యం ఇవ్వాలంటే వీలు కాకుండా ఆమె చిన్న కొడుకు మారాం చేయసాగాడు. అందుచేత ఆమె తన కొడుకును ఒక బానిసదానికి ఇచ్చి అతిథులు వెళ్ళిపోయిందాకా ఆడిస్తూ ఉండమన్నది. ఈ విషయాలన్నీ దిలైలా వీధిలోనే ఆరతీసి ఆ కుర్రవాడి ఒంటి మీద నగలు కాజేయాలని సంకల్పించింది. ఆమె వీధి జనాన్ని తోసుకుంటూ బానిసను సమీపించి, నా ఇల్లు బంగారంగాను ఆలస్యం కానే అయింది అని గట్టిగా అని ఒక చెల్లని నాణెం తీసి బానిస దాని చేతిలో పెట్టి, మీ పాత దాది ఉమాల్ ఖైర్ సలాములు చెప్పవచ్చిందని చెప్పిరా తల్లి అమ్మగారికి అన్నది. బానిస ఆ నాణెం తీసుకుంటూ, అమ్మగారు కనిపిస్తే అబ్బాయి గారు కొంగు పట్టుకుని వదలక మారం చేస్తారు, నేను ఎలా వెళ్ళేదమ్మా అన్నది. చిట్టి తండ్రిని నేను పట్టుకుంటాలే అన్నది దిలేలా. బానిస ఈ మాటలు నమ్మి పిల్లవాణ్ణి దిలేలాకి ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే దిలేలా ఆ పిల్లవాడితో సహా నిర్జనంగా ఉన్న ఒక గొంతులోకి వెళ్ళి వాడి ఒంటి మీద ఉన్న నగలు బట్టలు ఊడ్చేసి వాడిని తీసుకుని ఒక పెద్ద రత్నవర్తకుడి దుకాణానికి వెళ్ళింది. ఆ వర్తకుడు వర్తకుల పెద్ద యొక్క కుమారుని గుర్తించి మంచి బేరం తగిలిందనుకుని, మీ యజమానికి ఏం కావాలి అని అడిగాడు దిలేలాను. ఈ పిల్లవాడి అక్కకు ప్రదానం చేస్తున్నారు. ఒక జత బంగారు గాజులు, రెండు జతల బంగారు పాంజేపులు, వరహాల చెవికమ్మలు, నగిషి వడ్డాణము కావాలి. అంతా కలిసి వెయ్యి దీనారాలకు తక్కువ కాకుండా ఇప్పించండి. సరుకు తీసుకుపోయి అమ్మగారికి చూపించి నచ్చితే డబ్బులు తీసుకుని ఇప్పుడే వస్తాను, అందాక అబ్బాయిని ఇక్కడే ఉంచిపోతాను అన్నది దిలైలా. అబ్బాయిని ఉంచనవసరం లేదు, ఉంచాలని ఉంటే ఉంచు అని వర్తకుడు ఆమె కోరినవి అన్నీ ఇచ్చాడు. వాటిని తీసుకుని దిలేలా తిన్నగా తన ఇంటికి వెళ్ళిపోయింది. అక్కడ వర్తకుల పెద్ద ఇంటికి చేరేసరికి ఇల్లు భీభత్సంగా ఉంది. ఆయన భార్య కిందపడి దొర్లుతూ పుట్టెడు దుఃఖంలో ఉన్నది. పిల్లవాడు కనబడటం లేదు. వర్తకుల పెద్ద ఎంతో ప్రయాసపడి వెతికించగా వెతికించగా వాడు నగల వర్తకుడి దుకాణంలో దొరికాడు. దొంగ వెధవ, నా పిల్లవాడిని ఇక్కడ పెట్టావా? వాడి ఒంటి మీద నగలు దుస్తులు ఎక్కడ అని అడిగాడు వర్తకుల పెద్ద. నేను తమ ఇంటికి పంపిన వెయ్యి దీనారాల నగల మాట ఏమిటి అని అడిగాడు నగల వర్తకుడు.
ఒకరి గొడవ ఒకరికి అర్థం కావటానికి చాలాసేపు పట్టింది. వాళ్ళు ఘర్షణ పడుతూ ఉండగా దిలేలా చేత మోసపోయిన ముగ్గురు అక్కడికి వచ్చారు. ఒకరి సంగతి ఒకరు విన్నాక అందరినీ మోసగించినది ఒకతే అని తేలిపోయింది. ఆ ముండ అంతు తేల్చకుండా నేను నిద్రపోను అన్నాడు వర్తకుల పెద్ద. ఆ ముసలిదాన్ని పట్టడానికి నేను కూడా మీతో వస్తాను అన్నాడు నగల వర్తకుడు. కానీ ఎలా వెతకాలి? అందరూ కలిసి కట్టగా వెళ్ళి లాభం లేదు. అందరూ తలా ఒక దిక్కు వెళ్ళిపోయి మధ్యాహ్నానికల్లా హజ్ మసూద్ అనే మంగలి పెట్టిన దుకాణం దగ్గర కలుసుకునేట్టు ఏర్పాటు చేసుకున్నారు. మధ్యాహ్నం వేళకు గాడిదగల కుర్రవాడు మంగలి దుకాణంకేసి వస్తూ ఉండగా వాడికి దిలేలా కనిపించింది. వేషం మారిన వాడు ఆమెను గుర్తుపట్టి, దొరికావా దొంగ పినుగా అన్నాడు. అదేమిటి నేనా అన్నది దిలేలా అమాయకంగా. నా గాడిద నా గాడిద నాకు ఇచ్చి మరీ మాట్లాడు అన్నాడు కుర్రవాడు. ఎందుకు అలా అరుస్తావు? నీ గాడిదను నేను కాజేశాను అనుకుంటున్నావా? మంగలి మసూదు దగ్గర ఉంచాను, మాట్లాడకుండా నా వెంటరా, నీ గాడిద నీకు ఇప్పిస్తా అన్నది దిలేలా. ఇద్దరూ మంగలి దుకాణం చేరారు. కుర్రవాణ్ణి బయటే ఉండమని దిలేలా లోపలికి వచ్చి మసూదుతో, నాయనా మసూదు, నువ్వే కాపాడాలి నా తండ్రి అన్నది. ఏమిటి పిన్నమ్మా, అసలు సంగతి ఏమిటో చెప్పు అన్నాడు హజ్ మసూద్. ఆ బయట ఉన్నాడే వాడు నా కొడుకు. ఖాయిలా పడి చచ్చి బతికాడు. కానీ వాడి బుద్ధి పుచ్చిపోయింది. చిన్నప్పుడు వాడికి ఒక గాడిద ఉండేది. దానికోసం వాడు ఇప్పుడు ఒకటే కలవరింత, గాడిదో గాడిదో అంటాడు. వాడి పిచ్చి నువ్వే వదలగొట్టాలి అన్నది దిలేలా. మంగలి దిలేలా నుంచి ఒక దీనారం తీసుకుంటూ, అదెంత పని, తల గొరిగేసి నిమ్మరసం అంటానంటే మూడు పూటల్లో గుణం ఇస్తుంది అన్నాడు. మంచి మాటలతో వాణ్ణి పిలిచి వైద్యం చేయి నాయనా, నీ రుణం ఉంచుకోనిలే అన్నది దిలేలా. మసూదు దుకాణం బయటికి వచ్చి కుర్రవాణ్ణి చూస్తే, లోపలికి రా అన్నాడు. నా గాడిద అన్నాడు కుర్రవాడు. నీ గాడిద ఎక్కడికి పోతుంది, నా దగ్గర ఉన్నదిలే, ఒక్క క్షణం లోపలికి రా అన్నాడు మంగలి. కుర్రాడు వసారాలోకి అడుగు పెట్టగానే మసూదు నౌకర్లు వాణ్ణి పట్టుకుని పెడరెక్కలు విరిచి కట్టారు. మసూదు వాడి తల నున్నగా గొరిగి నిమ్మరసం మర్దన చేశాడు. కుర్రవాడు పెద్ద పెట్టిన కేకాలు పెట్టాడు. మసూదు చికిత్స ముగించి లోపలికి వెళ్ళేసరికి ముసలిది లేదు సరే కదా, దుకాణానికి సంబంధించిన కత్తులు, కత్తెరలు, అద్దాలు, తల నూనెలు, మర్దన తైలాలు, అత్తరులు, కుర్చీలు, బల్లలు మాయమయ్యాయి. మసూదు కుర్రవాడి దగ్గరికి వచ్చి వాడి పీక పట్టుకుని, మీ అమ్మ ఎక్కడరా పిశాచంగాడా అని అడిగాడు. మా అమ్మ పోయి ఎంతకాలమాయే, నా గాడిదను నాకు ఇస్తా అన్నావు, ఇచ్చేయి అన్నాడు కుర్రవాడు తల నిమురుకుంటూ. ఆ సమయంలో మిగిలిన వాళ్ళు కూడా అనుకున్న ప్రకారం దుకాణానికి చేరుకున్నారు. జరిగిందంతా విన్నాక ముసలిది మంగలి మసూదును కూడా మోసగించినట్లు స్పష్టమైంది.
ముసలిదాన్ని పట్టడానికి బయలుదేరిన జట్టులో మసూదు కూడా చేరాడు. వాళ్ళు వీధుల వెంబడి తిరుగుతూ ఉండగా గాడిదగల కుర్రవాడికి దిలేలా మళ్లీ కనిపించింది. వాడు చప్పున ఆమె మీద పడి పట్టుకుని, ముసలిమండ దొరికింది, ఈసారి తప్పించుకు పోనివ్వకండి అని గట్టిగా అరిచాడు. అందరూ కలిసి దిలేలాను పట్టుకుని ఖాలిద్ ఇంటికి పోయి అక్కడ భటులతో మేము వెంటనే ఖాలిద్ గారి దర్శనం చేయాలి అని చెప్పారు. ఖాలిద్ నిద్రపోతున్నాడని, ఆయన లేచేదాకా వాళ్ళు వేచి ఉండవలసి ఉంటుందని భటులు చెప్పారు. వాళ్ళు మగవారిని ఆవరణలో కూర్చోమని దిలైలాను జనానాలోని ఒక గదిలోకి పంపించారు. దిలైలా ఆ గదిలోనే ఉండిపోక ఇంకా లోపలికి వెళ్ళి అనేక గదులు దాటి మేడ మీద ఖాలిద్ భార్య ఉండే గదికి వెళ్ళింది. ఆమె ఖాలిద్ భార్యకు సలాం చేసి, మా బానిసలను మీ భర్తగారు పన్నెండు వందల దీనారాలకు బేరం చేశారు. వాళ్లను అప్పగించడానికి తెచ్చాను. ఆయన నిద్రపోతున్నట్టుగా తెలిసింది. వారు లేచేసరికి ఏ వేళవుతుందో అన్నది. ఆ సంగతి నాకు తెలియదు, కానీ బానిసలను కొనాలి అని మాత్రం వారు నాతో ఎప్పుడో అన్నారు. ఇంతకు మీ బానిసలు ఎక్కడా అని అడిగింది ఖాలిద్ భార్య. బయట ఉన్నారు, కిటికీలోంచి చూస్తే కనిపిస్తారు. అందరూ మంచి పుటక కలవాళ్లే లేండి, అందుకు సందేహం అక్కర్లేదు అన్నది దిలైలా. ఖాలిద్ భార్య కిటికీలో నుంచి చూసింది. బయట నిలబడే వాళ్ళు ఆమెకు తృప్తికరంగానే అనిపించారు. ఆమె దిలైలాతో, డబ్బు నేనే ఇత్తును, కానీ నా దగ్గర ప్రస్తుతం వెయ్యి దీనారాలే ఉన్నాయి, ఏం చేసేది అన్నది. వెయ్యి చాలు కదండి, రెండు వందల దీనారాలు ముందే భయానాగా తీసుకున్నానుగా అన్నది దిలైలా. ఆమె ఖాళీ భార్య నుంచి వెయ్యి దీనారాలు తీసుకుని సలాం చేసి కూర్చోబెట్టకుండా నా పని పూర్తి చేసి చాలా పుణ్యం కట్టుకున్నారు. మాకు మా బానిసల ముఖాలు చూడటానికి చాలా బాధగా ఉంది. మీరు మరోలా అనుకోక నన్ను దయచేసి దొడ్డిదారిని పంపేయండి అన్నది. ఖాలిద్ భార్య దిలైలాను దొడ్డిదారిని పంపేసింది. ఖాలిద్ నిద్ర లేవగానే ఆయనతో, మొత్తానికి మంచి బేరమే చేశారే అంటూ బానిసల సంగతి అంతా చెప్పి అభినందించింది. ఖాలిద్ అంతా విని ఆశ్చర్యపోయి, బానిసలేమిటి, బేరం ఏమిటి, నేనెవరికి భయాన్ని ఇవ్వలేదే అన్నాడు. అదేమిటి, నేను ఆ ముసలాడు వెయ్యి దీనారాలు ఇచ్చేశాను, ఆమె మనకు అమ్మిన బానిసలు కూడా కింద ఉన్నారు అన్నది ఖాలిద్ భార్య. ఖాలిద్ కిందకి వెళ్ళి దుకాణదారును, కలంకారీవాణ్ణి, రత్నాల వర్తకుణ్ణి, మంగలి మసూదును, గాడిదగల కుర్రవాణ్ణి చూసి ఆశ్చర్యపడి, మీరేనా నేను కొన్న బానిసలు అని అడిగాడు. ఇదేనా మీరు మాకు చేసే న్యాయం? మేము బానిసలమా? ఖలీఫా గారిని అడుగుదాం పదండి అన్నారు వాళ్ళు. అదే సమయానికి ముస్తాఫా కూడా అక్కడికి వచ్చాడు. ఈసరికి ఆయనకు ముసలిది తన భార్యకు చేసిన మోసం గురించి తెలిసింది. ఆయన ఖాళీతో, మీ నిర్వాహకం కింద ప్రతి ముసలి తొత్తు యథేచ్ఛగా ఏ కొంపలోనైనా జొరబడి అమాయక స్త్రీలను మోసగించవచ్చులా కనబడుతోంది. నా భార్యకు జరిగిన మోసానికి ఏమి సంజాయిషీ ఇస్తారు అని అడిగాడు.
ఖాలిద్ బెదిరిపోయి, అయ్యా, ఈ ముసలిదాన్ని శిక్షించే భారం నేను మీద వేసుకుంటాను. మీ అందరికీ దానివల్ల కలిగిన నష్టానికి పరిహారం ఇచ్చుకునే పూచీ కూడా నాదే అని మిగిలిన వాళ్ళకేసి తిరిగి, మీలో ముసలిదాన్ని గుర్తించగలవారు ఎవరు అని అడిగాడు. మా వెంట పది మంది భటులను ఇచ్చారంటే దాన్ని పట్టి తెస్తాం అన్నారు వాళ్ళు ఖాలిద్తో. వాళ్ళు భటులను వెంట పెట్టుకుని కొద్ది దూరం వెళ్ళేసరికల్లా దిలైలా వారికి ఎదురుపడి వారిని చూసి పారిపోబోయింది. కానీ వారు వెంట తరిమి ఆమెను పట్టుకుని చేతులు వెనక్కు విరిచి కట్టి ఖాలిద్ వద్దకు తీసుకుపోయారు. దిలైలా ఆట కట్టినట్టే కనబడింది. మూడవ భాగం తరువాయి.